సో సినిమాకి మీరు ఆయువు పట్టు ప్రాణం అయితే మిగతా ఆర్టిస్టులు అందరూ, అది తనికెళ్ళ భరణి గారు కానివ్వండి, లేకపోతే రవివర్మ గారు కానివ్వండి, లేకపోతే సుమన్ గారు కానివ్వండి, అందరూ చాలామంది ఉన్నారు కదా సార్.
హ్మ్. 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 అవును. అవును.
ఒక్కొక్క ఆర్టిస్ట్ గురించి మీరు పనిచేసినప్పుడు అనుభవం గురించి, ఫైట్స్ గురించి, డైలాగుల గురించి.
ఓకే. నేను ఆహ్, తనికెళ్ళ భరణి గారితో ఇంతకుముందు చేశానండి. మూడు, నాలుగు సినిమాలు చేశాను. ఆయనతో మంచి ఆహ్, రిలేషన్ ఉంది. ఆహ్, ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ నరేషన్‌లోనే ఈ కథ అంతా నడుస్తుందనమాట. ఆహ్, సో, చాలా ముఖ్యమైన పాత్ర అది. ఆహ్, సుమన్ గారితో చేయటం ఫస్ట్ టైం. సుమన్ గారి సినిమా అంతా కూడా నాకు ఒక ఒక ప్రతి పోలీస్ ఆఫీసర్‌కి ఒక వెళ్ళిన తర్వాత, జాయిన్ అయిన తర్వాత ఒక హెడ్, ఒక గాడ్ ఫాదర్ కింద ఉంటాడనమాట. ఆయన ఎక్స్‌పీరియన్స్‌లన్నీ చెప్తూ వీళ్ళందరినీ స్లో స్లోగా వీళ్ళు ఎది ఎదిగేలాగా చేసే ప్రాసెస్ అనమాట. ఆ పాత్రలో ఆహ్, సుమన్ గారు చేశారు కమిషనర్ పాత్రలో. ఆహ్, చ చాలా మంచిగా ఆయనతో వర్క్ చేయడం చాలా మంచి ఎక్స్‌పీరియన్స్. ఇంకా రవివర్మ గారితో అయితే ఫైట్లు ఉన్నాయి. ఆహ్, ఆయనతో కూడా ముందు చేశాను కానీ ఫైట్లు చేయలేదు ఎప్పుడు. హ్మ్, పాపం చాలా ఇంజ్యూర్లు కూడా తగిలినాయి ఆయనకి అనుకోకుండా ఫైట్లో. ఆహ్, సో అందరూ కూడా రాజా రవీంద్ర గారు చాలా మంచి పాత్ర చేశారు. మెయిన్ ఏంటంటే ఇది సినిమా అంతా కూడా ఒక ఫైవ్ ఎపిసోడ్స్ కింద ఉంటుందండి. అంటే ట్రాన్స్ఫర్స్ ఉంటాయన్నమాట. సో సినిమా అంతా కూడా మీకు ఎక్కువ నేనే కనిపిస్తూ ఉంటాను.
ఆహా,
నాతో పాటు హ్మ్.
నాకు కూడా కనిపిస్తాను సార్ ట్రాన్స్ఫర్లు అంటే. చెప్పండి.
హ్మ్. మిమ్మల్ని చేయర్లేండి ట్రాన్స్ఫర్లు. కొంచెం మీరు నేను ఫాలో అయినట్టు అన్ని రూల్స్ బాగా ఫాలో అయితే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత హ్మ్.
అవకాశం ఎక్కడ సార్? డ్యూటీ ఎక్కడ చేయిస్తున్నారు?
హ్మ్.
మీరేమో ధైర్యంగా ముందుకు పోతున్నారు, నేనేమో ధైర్యంగా ముందుకు పోవాలో అధైర్యపడి వెనక్కి రావాలో అర్థం కావట్లేదు.
హ్మ్. ఆ! ముందుకే బాగుండి, వెనక్కి రా వెనక వెనకడుగు వేయకూడదు. ఓకే. హ్మ్. ఇంతే ముఖ్యమైన పాత్రలు ఇవే. మిగతా అన్నీ కూడా నాతో పాటు వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట కథతో పాటు.
మీ అబ్బాయి ఇందాకటి నుంచి సైగా చేసేస్తున్నాడు సార్.
హ్మ్.
నేను అడగను అనుకున్నారా సార్ సినిమాటోగ్రాఫర్ గురించి?
హ్మ్.
అసలు వీళ్ళు ఇదేంటి సార్ అంటే జై జయతికి నాలెడ్జ్ లేదు, ఇది అన్నీ మర్చిపోయి వస్తుంది, మధ్యలోనే అన్నీ వదిలేసి వస్తున్నారు కూడా. ఏయ్ చెప్పండి సార్ సినిమాటోగ్రాఫర్ గురించి.
ఆయనకి ఆ! సినిమాటోగ్రఫర్ రాజ్ తోట. ఆహ్, ఈయన్ని ఈయన సాఫ్ట్ అండి పాపం, గన్తో కాదు.
ఈయననే గనుతో పోలుస్తారు సార్?
ఈయన్ని ఆయన లాఠీ అనుకోండి.
అవునా? అంటే రబ్బర్ లాటి.
ఆ! లాఠీ అనుకోండి, లాఠీయే కదా, గన్ కంటే పవర్ ఏం లేదు.
ఓకే, చెప్పండి సార్ ఈ లాటి గారి గురించి.
ఆ, సినిమా ఏంటంటే మనం నైంటీస్లో సినిమా కాబట్టి ఇది స్లో స్లోగా మనం చూస్తుంటే ఆ, పాత్రలతో పాటు సినిమా లుక్ కూడా మారిపోతూ ఉంటుంది అనమాట. సినిమా కూడా గ్రో అవుతుంది అనమాట. అది విజువల్స్ రూపంలో చూడొచ్చు, ఆర్ట్ వర్క్ రూపంలో చూడొచ్చు, నా క్యారెక్టర్ రూపంలో చూడొచ్చు. సో అటువంటివన్నీ కూడా చాలా కీన్గా డీటెయిల్డ్గా ఫాలో అయ్యి చేశారు. అండ్ చాలా మంచి పేరు వస్తుంది ఈ సినిమా తర్వాత.
సార్.